ఓం శ్రీ గురువే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం సర్వమంగళాయ నమః. ఈరోజు స్పోకెన్ ఇంగ్లీష్లో భాగంగా Genders Genders forming Genders అంటే పుంలింగం నుండి పుంలింగం టు స్త్రీలింగం ఏర్పడే విధానం ఏ విధంగా ఉంటుందో ఈరోజు కొన్ని ఎగ్జాంపుల్ చెప్తానా. గతంలో వీడియోలో Genders గురించి చెప్పాను. ఇప్పుడు ఏ విధంగా అవుతుంది? ఇప్పుడు ఎగ్జిక్యూటర్, ఎగ్జిక్యూటర్ అన్నాం ఒకటి, ఇది పుంలింగం, ఇది స్త్రీలింగం. పుంలింగంలో ఎగ్జిక్యూటర్, EXECUTOR, executor. ఈ పుంలింగంలో ఎగ్జిక్యూటర్ స్త్రీలింగంలో ఏమవుతుంది? ఎగ్జిక్యూట్రిక్స్. పుంలింగంలో ఎగ్జిక్యూటర్ అనేది స్త్రీలింగంలో మారేటప్పుడు ఎగ్జిక్యూట్రిక్స్. అదేవిధంగా టెస్టేటర్, ఎగ్జిక్యూటివ్ అంటే మిగతా నిర్వాహకుడు, నిర్వాహకుడిని ఎగ్జిక్యూటర్ అంటారు, నిర్వాహకురాల్ని ఎగ్జిక్యూట్రిక్స్, నిర్వాహకురాలు, నిర్వాహకుడు. అదే టెస్టేటర్ అంటే ధర్మకర్త, టెస్టేటర్ అంటే ధర్మకర్త. టెస్టేట్రిక్స్, ట్రిక్స్, టెస్టేట్రిక్స్ అంటే టెస్టాట్రిక్స్ అంటే ధర్మకర్తరాలు, ధర్మకర్తరాలు, ధర్మకర్త, ధర్మకర్తరాలు. అంటే విధంగా RIX లాస్ట్లో కానిస్తే స్త్రీలింగము. ఇక్కడ OR అనేది టెస్టేటర్ ధర్మకర్త అయితే టెస్టేట్రిక్స్, TRIX, టెస్టేట్రిక్స్ అనేది ధర్మకర్తరాలు. అదేవిధంగా ఆథర్, AUTHOR, author అనేది గ్రంథ రచయిత. అదే పుల్లింగంలో ఆథర్ అనేది గ్రంథ రచయిత. స్త్రీలింగానికి వచ్చేసరికి ఆథరెస్, ఆథర్ అనేది ఆథరెస్ అవుతుంది. AUTHO THOREX RESS, AUTHORES authoress. ఇది గ్రంథ రచయిత, గ్రంథ రచయితరాలు, గ్రంథ రచయిత, గ్రంథ రచయితరాలు. అదేవిధంగా గెయింట్ GIEANT రాక్షసుడు. ఏంటంటే రాక్షసుడు. గెయింటెస్, జియాంటస్, జియాంటస్. జెయింట్ అనేది రాక్షసుడు అయితే జియాంటస్ GIANT GIANTESS యాంటస్ రాక్షసురాలు. అదేవిధంగా రాక్షసుడు, రాక్షసురాలు. అదేవిధంగా స్టేవార్డ్, స్టేవార్డ్ STEWARD steward అంటే స్టేవార్డ్, స్టేవార్డెస్. స్టేవార్డెస్ అనేది స్త్రీలింగము, స్టేవార్డ్ అనేది పుల్లింగము. అంటే ఒక మాస్కులైన్ జెండర్ నుండి ఫెమినిన్ జెండర్కి మారినప్పుడు ఇది మాస్కులైన్ జెండర్, ఇది ఫెమినిన్ జెండర్ FG, ఇది MG, masculine gender. Masculine gender to feminine gender మారేటప్పుడు EI RIX కానీ ESS కానీ ఈ విధంగా మారుతూ ఉంటాయి. కొద్దిగా సింపుల్గా గుర్తుపెట్టుకుంటే ఎగ్జామ్లో ఏదైనా వచ్చినప్పుడు, ఏదైనా మామూలు ప్యాసేజ్ ఇచ్చి క్వశ్చన్ రాసేటప్పుడు మీకు అర్థమవుతుంది. అదేవిధంగా ఇది వచ్చేసి రాక్షసుడు, రాక్షసురాలు. స్టేవార్డ్ అనేది సంరక్షకుడు, ఇది సంరక్షకుడు, STEWARD steward అంటే సంరక్షకుడు, సంరక్షకురాలు, స్టేవార్డెస్ సంరక్షకురాలు. అదేవిధంగా హోస్ట్, హోస్ట్ అంటే హోస్ట్ అనేది పుల్లింగము, హోస్టెస్, హోస్టెస్ అంటే హోస్ట్ అనేది గృహస్థుడు, గృహస్థెస్ అంటే గృహస్థురాలు, గృహస్థుడు, గృహస్థురాలు. ఈ విధంగా ఇంకా చూడండి, ఈ మాస్కులైన్ Genders అనేవి ఐఎన్ఈ, ఐఎన్ఈ, అదేవిధంగా టిఆర్ఐఎక్స్ ట్రిక్స్, టిఆర్ఐఎస్ ట్రిక్స్, తర్వాత ఐఎన్ఈ ట్రిక్స్, ఈ విధంగా వస్తే అవి స్త్రీలింగము పురుషలింగము అనేటువంటి గుర్తుపెట్టుకోవాలంటే ఈఆర్ కానీ టిఆర్ఐఎక్స్ కానీ ఈఎస్ఎస్ కానీ గుర్తుపెట్టుకుంటే మాస్కులైన్ జెండర్ టు ఫెమినైన్ జెండర్కి ఏ విధంగా చేంజ్ అవుతాయో మీకు అర్థం. మరి కొన్ని చెప్తాను. ఇప్పుడు ఇంకొన్ని ఉదాహరణలు చెప్తాను చూడండి. ట్రైటర్, ట్రైటర్ ఇది మాస్కులైన్ జెండర్, ఇది ఫెమినైన్ జెండర్. ఎఫ్జి అంటే ఫెమినైన్ జెండర్, ఎంజీ అంటే masculine gender. Traitor, traitor, traitor అనేది మాస్కులైన్ జెండర్. ఫెమినైన్ జెండర్ ఏమవుతుందంటే traitress, traitress, traitress. Traitor అంటే ఎవరు? తెలుగు పదం ఏంటంటే రాజద్రోహి, రాజద్రోహి, ట్రైటర్, ట్రైట్రెస్. అదేవిధంగా ప్రిన్స్, ప్రిన్స్ మీకు తెలుసు. ప్రిన్స్ అంటే రాజు, యువరాజు. ఇంతకుముందు బ్రిటిష్ గవర్నమెంట్లో వాళ్ళు ప్రిన్స్ అని పిలుచుకునేవాళ్ళు యువరాజు. ప్రిన్స్, ప్రిన్సెస్, ఆ పదాలు మనం వాడుతున్నాం ఇప్పటికి. ప్రిన్స్, ప్రిన్సెస్, యువరాజు, యువరాణి. ప్రిన్సెస్ అంటే యువరాణి, ప్రిన్స్ అనేది యువరాజు. అదేవిధంగా మాస్టర్, మామూలుగా మాస్టర్ అంటే మామూలుగా రకరకాల పదాలు మనకున్నాయి. మాస్టర్ అంటే ఎవరు? యజమాని. మాస్టర్ అంటే యజమాని. మాస్టర్స్ యజమానురాలు, మాస్టర్స్ అంటే యజమానురాలు. అదేవిధంగా హంటర్, హంటర్, హంటర్స్ మీకు తెలిసిందే. యాక్టర్, యాక్టర్ అంటే కథానాయకుడు, నటుడు. యాక్ట్రెస్ నటురాలు, నటుడు, నటురాలు. Masculine gender, feminine gender. అదేవిధంగా చూడండి, గాడ్. గాడ్ అంటే అందరూ తెలిసిందే. గాడ్ అనేది మస్కులైన్ జెండర్. ఫెమినైన్ అంటే దేవుడు. గాడ్ అంటే దేవుడు, దేవుడు అంటే మాస్కులైన్ జెండర్. దేవతలు ఏమంటారు? గాడెస్. GODDESS, goddess అంటే దేవత. గాడెస్ అంటే దేవత, గాడ్ అంటే దేవుడు. అదేవిధంగా చూడు, ఫాక్స్ ఉంది. మన నక్క, ఫాక్స్ అనేది అందరికీ తెలుసు. ఫాక్స్, FOX, pox అనేది నక్క. నక్క అంటే మేలు. అది ఫాక్స్ అనేది నక్క. అయితే ఫెమినిన్ జెండర్లో నక్కని ఏమని పిలుస్తారంటూ? విక్సెన్, VIXEN, vixen. Vixen అనేది లేడీ నక్క. ఫాక్స్ అనేది మాస్కులైన్ జెండర్లోకి వస్తుంది, పురుష నక్క, స్త్రీ నక్క. అదేవిధంగా చూడండి, ల్యాడ్, LAD, lad. Lad అంటే ఏంటి? పిల్లవాడు, బాలుడు. ల్యాడ్ అనేది బాలుడు. అయితే బాలుడు అనేది మాస్కులైన్ జెండర్. బాలిక అనేది లాస్, LASS, loss అంటే బాలిక. అదేవిధంగా చూడండి, విడోయర్. విడోయర్ అంటే భార్య పోయినవాడు, భార్య లేనివాడు. విడోవర్ అంటే భార్య లేనివాడు, భార్య పోయినవాడు. తర్వాత భార్య భర్త లేనిది విడో. భర్త లేని వారిని విడో, స్త్రీ. భర్త లేని వారిని విడో అంటే స్త్రీ. ఇది ఫెమినిన్ జెండరు, ఇది మాస్కులైన్ జెండర్. అదేవిధంగా చూడు, ఎంపరర్. ఎంపరర్ చక్రవర్తి, చక్రవర్తురాలు. చక్రవర్తిని ఎంపరర్ అంటారు. ఎంప్రెస్, ఎంప్రెస్, ఎంప్రెస్ అంటే చక్రవర్తురాలు, పాలకురాలు. చక్ర అంటే రాజ్యాన్ని పరిపాలించేటువంటి రాజులకు రాజు ఎంపరర్. రాణులకు రాణి, లేదా రాజ్యాలన్నిటికీ రాణి ఎంప్రెస్. అదేవిధంగా ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రయిబ్.